భగవానుడికి.
మన సంస్కృతికి సంప్రదాయాలను, అలవాట్లను భవిష్యత్ తరాలకు అందించేందుకు విద్యార్థులకు అవగాహన కల్పించాలని అవసరం ఉన్నంత మేరకు పండుగలను, వేడుకలను సామూహికంగా నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా వసంత పంచమి వేడుకను ఘనంగా నిర్వహించామని శ్రీ విద్యా విద్యా సంస్థల హెచ్ఎం తెలిపారు. కాకినాడ జిల్లా తుని శ్రీ విద్యా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో శ్రీ వసంత పంచమి వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రత్యేక పూజలు నిర్వహించి సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యార్థులు, బాలలు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఈరోజు మా శ్రీ విద్యా స్కూల్లో వసంత పంచమి సందర్భంగా కొత్తగా అడ్మిషన్స్ చేసుకునే వాళ్ళకి, అలాగే అక్షరాభ్యాసం చేసుకునే వాళ్ళకి కూడా మేము సామూహికంగానే ఉచిత అక్షరాభ్యాసము కార్యక్రమాన్ని జరిపించామండి. ఈ కార్యక్రమానికి తల్లిదండ్రులు చాలా విశేషంగా వచ్చారు, అందరూ పాల్గొన్నారు. అడ్మిషన్లు కూడా వచ్చే సంవత్సరానికి గాను ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను అడ్మిషన్స్ కూడా తీసుకుంటున్నాము. అడ్మిషన్స్ కూడా జరిగాయి. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ వసంత పంచమి యొక్క విశిష్టత ఏంటనేది పిల్లలకి అందరికీ కూడా తెలియజేశాము. ఈ పండగ పర్వదినం యొక్క విశేషతని మేము పిల్లలకి తెలియజేసాము.